మాజీ కేంద్ర మంత్రి, హైకోర్టు మాజీ న్యాయమూర్తి, Hyderabad city civil court bar association వ్యవస్థాపక కార్యదర్శి, న్యాయ శిఖరం కీర్తిశేషులు దివంగత నేత పుంజాల శివశంకర్ తొంభై ఐదవ జయంతి సందర్భంగా శనివారం ఉదయం కూకట్పల్లి బాగ్ అమీర్ వార్డ్ ఆఫీస్ దగ్గర బంగారు మైసమ్మ దేవాలయం పక్కన ఉన్న బీసీ జెండా దిమ్మ దగ్గర జాతీయ బీసీ సంక్షేమం సంఘం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీసీ సంక్షేమం సంఘం బీసీ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు, మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర కార్యదర్శి తెల్ల హరికృష్ణ ఆధ్వర్యంలో గుందటి యాదగిరి, ఆకుల వీరస్వామి సమక్షంలో పుంజాల శివశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన Telangana Pradesh Congress party O B C working chairman Thuma Vinay Kumar, Kukatpally నియోజకవర్గ Janasena party contestant M L A Mummareddy Prem Kumar, Congress party senior నాయకులు నేయినేని చంద్రకాంతరావు, చింతపంటి భూమయ్య, మూసూరు కాపు మున్నూరు కాపు సంఘం బాగ్ అమీర్ అధ్యక్షులు ఆకుల లక్ష్మణరావు, తెలంగాణ బీసీ వికాస్ సమితి రాష్ట్ర అధ్యక్షులు భూశెట్టి నరసింగరావు, మున్నూరు కాపు సంఘం గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి Niranjan Reddy, Vivekananda Nagar division B J P party అధ్యక్షులు దానబోయిన నరసింగరావు, కూతురు నరేష్, కొల్ల శంకర్, అల్లా మహేష్ కుమార్, రాకేష్ కృష్ణ, కరీం, సులమన్ రాజు, జోరపూర్ అశోక్ తదితరులు పాల్గొని ఘన నివాళులర్పించారు.
శివశంకర్ గారి మరి వారి జయంతి సందర్భంగా మరి ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారు మరి జడ్జిగా చేయటమే కాకుండా, న్యాయవాది కానీ జడ్జిగా చేయటమే కాకుండా బీసీల గురించి పట్టించుకున్న ఏకైక వ్యక్తి, ఆ రోజుల్లో పార్లమెంట్లో వెలుగెత్తి చూపిన వ్యక్తి, ఏకైక వ్యక్తి శివశంకర్ గారు. ఆయన ఎప్పుడు కూడా నిరంతరం మరి బీసీలని పైకి తీసుకురావాలనే ఆయన కోరికతో ఉండేవారు. ఆ విధంగానే ఆయన కష్టపడి కష్టపడి పనిచేసి మరి అనేక పదవులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా మరి వదలకుండా, మరి అట్టడుగు వర్గాలను వదలకుండా అట్టడుగు వర్గ ప్రజల గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించేవాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి ఈరోజు మనం అంతా వర్ధంతి చేయటం, ఆయనకు నివాళులు అర్పించడం, అందరికి కూడా పేరు పేరున ఇక్కడ మన నాయకులందరికీ కూడా మరి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి ఎవరైతే మన శివశంకర్ గారు లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలని ఎప్పుడు కూడా మనం అదే ప్రయత్నం ఉండాలని చెప్పి అందరిని కోరుకుంటూ ఎప్పుడు కూడా వాళ్ళ ఆశయాల్ని మనం పాటిస్తూ ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.